హలో అండి, నమస్తే అండి. బాగున్నారా అందరూ? ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీ, కొత్తది కాదు కానీ కామన్దే కానీ చాలామంది ఎక్కువ చేసుకోరు అనమాట. ఇట్లా చేస్తారా అని అంటారు. అదేంటంటే గోంగూర టమాటా కూర. ఈరోజు గోంగూర పులుపే టమాటా పులుపే రెండు కలిపి కూర వండుతారా అని చాలామంది అడిగారు నన్ను. నేను చేసుకొని కామన్ మీల్ చేసేటప్పుడు ఒకసారి తిని చూడండి, వాళ్ళకి రుచి చూపించినప్పుడు అవునా ఎంత బాగుంటుందా అనే ఎక్స్ప్రెషన్ వచ్చింది నాకు. అందుకని మీలో చాలామందికి తెలియదేమో అని అనుకుంటున్నా, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. ఒకసారి చేసి చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో అదే అనమాట. ఎట్లాగో మేము తింటున్నాం కదా, మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నా. చూద్దాం, చూడండి. ఫస్ట్ అంటే గోంగూర, 2 కట్టలు గోంగూర ఇది కడిగి పెట్టుకున్నాను. దీన్ని ఉడకబెట్టేసుకోవాలి ఇప్పుడు. ఓకే, ఇదిగోండి. ముందుగా ఈ స్టవ్ అంటించుకొని గోంగూర ఉడకబెట్టుకోవడానికి పెట్టేసుకుందాం. మగ్గాలి ఇది. ఉడకబెట్టడం అంటే పొడిదే కడిగేసి అట్లా పెట్టామనుకోండి, వాటర్ ఏం పోయకూడదు, మగ్గే వరకు. ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. కొంచెం దీంట్లోకి చాలా ఉల్లిపాయలు అవసరం. చాలా అంటే ఒక పెద్ద 3 తీసుకున్నా నేను. ఇదిగోండి, 4 టమాటాలు, 10 దాకా పచ్చిమిర్చి, పెద్ద పెద్ద ఉల్లిపాయలు 3, అవి కట్ చేసేసుకున్నాను.
కట్ చేసేసాను, చూపించాను.
ఒక 10 దాకా పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. అది కూడా ఇట్లాగే కట్ చేసుకోవాలి, అంటే అడ్డంగానే, చీల్చకూడదు. ఇందులో ఈ గోంగూర టమాటా కూరలో స్పెషల్ అనమాట ఇది పచ్చిమిర్చి. చాలా ఇష్టంగా తింటాము, చాలా బాగుంటాయి, పుల్లగా భలే టేస్ట్ ఉంటాయి. మరి ఏ కూరలోనూ డైరెక్ట్గా పచ్చిమిర్చి తినలేరేమో, దీంట్లో తిన్నంతగా అంత బాగుంటాయి. ఎక్కువ పచ్చిమిర్చి కూడా పడతాయి. కొంచెం లావు మిరపకాయలు అయితే ఇంకా బాగుంటాయి, సన్నటివి కాకుండా. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసేసుకుందాం. టమాటాలు నాకు 4 పడుతున్నాయి, చూసాం కదా, 2 కట్టలు గోంగూరకు. మంచి సైజే, అది చిన్నవి కావు, కాస్త మంచి సైజు టమాటాలే. 4 టమాటాలు, ఎక్కువ ఉల్లిపాయలు. ఈ గోంగూర కూరలోకి ఇదే అనమాట. గోంగూరలో అండి, గోంగూరలో కాస్త ఒక రవ్వ వగరు, కొంచెం చేదు ఉంటాయండి. మీరు ఒట్టి ఆకు తిని చూడండి. అందువల్ల ఒట్టి గోంగూర వండితే బాగుండదు. అందులో టమాటా కలిపితే ఆ వగరు ఉంటుంది కదా, చిరు వగరు, చిరు చేదు ఉన్నట్టు చిరు వగరు అనమాట గోంగూరది. అది తగ్గిపోతుంది, అది పోయి భలే మంచి టేస్ట్ వస్తుంది టమాటా వేస్తే. మీరు ఒక్కసారి చేసుకొని తిని చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఉడికిందేమో చూద్దాం. ఉడికిపోయింది, కాస్తుంది. ఇది నీరంతా అడుగు పట్టాలన్నమాట. ఇది అయ్యేలోపు ఈ పక్కన మనం ఈ కూర ఉడికిచ్చేసుకుందాం. కొంచెం టైం పడుతుంది. లోపు తాలింపు వేసుకుందాం.
ఇదిగోండి ఆయిల్ కాస్త పడుతుంది. తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు అవన్నీ అవసరం ఏం లేదు, ఒక జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. అది కూడా జీలకర్ర కూడా వెల్లుల్లితో కలిపి దంచి పెట్టుకొని అది వేసుకుంటాం అన్నమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఫస్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. కాస్త నూనె వేడెక్కంగానే కాస్త పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్. ఇందులోకి చాలా ఉప్పు పడుతుంది గోంగూరలోకి, నేను వేసేస్తున్నా అంతే. ఇందులో మగ్గడానికి మూత పెట్టేద్దాం. చూడండి మగ్గిపోయింది కదా, దీన్ని రుబ్బు పెట్టేసుకుంటా. ఇది అది మగ్గేలోపు దీన్ని రుబ్బేస్తా, ఓకేనా? ఇట్లా మెదిపేసుకోవాలి. డైరెక్ట్గా ఈ కూరలో కూడా వేసుకోవచ్చు, కానీ అంత ఆకులు ఆకులుగా ఉంటుందండి, నలగదు. అందుకని కాస్త మెదిపితే బాగుంటుంది.
కాస్త మగ్గాయి, ఇంకొంచెం మగ్గాలి. వేసేస్తున్నా. మగ్గిపోతాయి అవే. కాస్త జీలకర్ర వెల్లుల్లి కలిపి దంచి పెట్టుకున్న ముద్ద వేయాలండి. ఇదే ఈ రెసిపీలో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. అంటే స్పెషల్ ఇంగ్రీడియంట్ అన్నట్టు, సీక్రెట్ ఏం కాదు కానీ. ఇదిగోండి ఇట్లా అడుగు పట్టేస్తుంది, అంత అయిపోయింది. కొంచెం వాటర్ పోసాను. అడుగంటుతుంటే వస్తే రెండు చుక్కలు నీళ్ళు పోసుకోవచ్చు, ఏమవ్వదు. ఇప్పుడు ఇందులోకి ఇవి నూరుకున్న వెల్లుల్లి ముద్ద వేసేస్తున్నా. ఘాటుకి తుమ్ములు వస్తుంది. వేయగానే కమ్మటి వాసన వస్తుంది. ఎంతైనా వెల్లుల్లి వెల్లుల్లే, దాని రుచే దాని స్మెల్లే వేరు. చూడండి, రుబ్బు పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు వేసేస్తాం ఇందులోకి. వేసేసి కొంచెం కారం వేసుకుంటే అంతే. దాదాపు ఇంకా ఉప్పు పట్టదు. మనం ముందే గోంగూరలో వేరే ఉప్పు వేసాను, ఉల్లిపాయల్లో కూడా వేరే ఉప్పు వేసాను. ఇంకా చెక్ చేసుకోవాలంతే.
ఇది మా అమ్మమ్మ రెసిపీ అండి. ఎప్పుడు చేసేది. మా అమ్మమ్మకి గోంగూర అంటే ఎంతో ఇష్టం, బాగా చేసేది. ఆమె చేత్తో చేస్తే అమృతలాగా ఉండేది ఏదైనా, పచ్చి పులుసు అయినా సరే. పచ్చి పులుసు అంటే గుర్తొచ్చింది, రేపు ఎల్లుండో పచ్చి పులుసు కూడా చేసుకుందాం మన వీడియోలో. అమ్మమ్మ పచ్చి పులుసు దాని పేరు. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నా. కారం కూడా బాగానే పడుతుందండి, పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం కారం బాగానే పడుతుంది. నేను 2 స్పూన్ కారం వేసాను. కొంచెం వాటర్ అందుకోనానా? అంతే. ఆ నీళ్ళ తడితో ఆ కారం మగ్గిపోతే ఇంకా దించేసుకోవడం, ఇంకేమి లేదు. ఇప్పుడే వేసిన వాటర్ అయిపోయినాయి చూడండి, అప్పుడే. అయిపోయిందండి, ఇంకంతే, చక్కగా అయిపోయింది. ముగించేస్తున్నా. ఇది అన్నంలో తింటే చాలా సూపర్గా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. వీళ్ళు ఎవరు టేస్ట్ చేయట్లేదు ఇప్పుడు. తర్వాత నేను ఎట్లాగో నేనే వండాను కదా, నేను తింటే బాగుంది బాగుంది అంటాను అని మీరు అనుకుంటారు, కానీ నిజంగా బాగుంటుంది. ఓకేనా? ఓకే, ఇంకా ముగించేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకే అండి, thank you for watching. మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.